నేను కవిత, welcome to iDream. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్నా, లేకుంటే సడన్గా వచ్చేటువంటి జబ్బు మనల్ని భయపెడుతున్నప్పుడు న్యాచురల్ వేస్తో దాన్ని తగ్గించుకోవాలి అనుకుంటే ఆయుర్వేదం, హోమియోపతి, ఆక్యుప్రెషర్, ఆక్యుపంక్చర్ ఇలా ఏది చూసుకున్నా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో ఉంటాయి. టైం వేస్ట్ అవుతుంది, చాలా కాలం పడుతుంది అలాంటి treatment తీసుకోవడానికి. ఇవన్నీ ఒకే చోట ఉంటే అలాంటి ఆలోచనతోనే వచ్చింది doctor Gupta's Patanjali integrated wellness centre, బోయిన్పల్లిలో ఉంది. దాని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు doctor శ్రీనివాస్ గుప్తా గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి. నమస్తే అండి.
సో ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధి అనగానే మనకి బోల్డన్ని కనిపిస్తూ ఉంటాయి, వేధిస్తుంటాయి, బాధ పెడుతూ ఉంటాయి.
హ్మ్.
వీటన్నిటికీ సంబంధించి ఒకే చోట అన్నీ ఉన్నాయి, ఇంటిగ్రేటెడ్ అంటున్నారు. సో వెల్నెస్ సెంటర్లు అనేవి మనకు బోల్డన్ని కనిపిస్తున్నాయి, ప్రతి చోట ఉన్నాయి. దానికి మీ సెంటర్కి ఉన్నటువంటి తేడా ఏంటి, స్పెషాలిటీస్ ఏంటి?
యాక్చువల్గా I'm a homeopathic doctor అమ్మా. నేను సికింద్రాబాద్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాంగ్ విత్ హోమియోపతిక్ మెడిసిన్ కొన్ని క్రానిక్ కండిషన్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, టైప్ వన్ డయాబెటీస్ కానీ, హోమియోపతిక్తో పాటు న్యాచురల్ వేస్ థెరపీస్ వల్ల నాకు ముందు నుంచి I like all the natural therapies కాబట్టి మేము సికింద్రాబాద్ న్యూ బోయిన్పల్లిలో so we started one wellness center, Doctor Gupta's Integrated Patanjali Wellness Center. So దీని లోపల ఏంటంటే మా హోమియోపతి doctor ఉంటాడు, నేచురోపతి doctor ఉంటాడు, ఆయుర్వేదిక్ doctor ఉంటారు, acupressure, acupuncture, Singhi, chiro, physio, leech and dietitian and so many specialities ఉన్నాయి.
Everything under one roof.
Everything under one roof. Suppose ఒక పేషెంట్ వచ్చారనుకోండి, పేషెంట్ వస్తే ఫస్ట్ ఆయుర్వేదిక్ doctor చూస్తారు, హోమియోపతి doctor చూస్తారు, నేచురోపతి doctor చూస్తారు, ఆకుప్రెషర్ doctor చూస్తారు, తర్వాత యోగా doctor చూస్తారు. అతనికి లంగ్ ప్రాబ్లం ఉందనుకోండి, యో- యోగా doctor ఏం చేస్తారంటే అతనికి సంబంధించిన యోగా నేర్పిస్తారు. ఆయుర్వేదిక్ doctor ఏమేం ట్రీట్మెంట్స్ చేయాలి, అతనికి ఏం బాడీ మసాజ్ ఉందా, లంగ్ బస్తీ ఉందా, లంగ్ treatment ఉందా. So Ayurvedic naturopathy doctor, they will tell exercises, they will tell natural therapies, mud bath కానీ, టబ్ బాత్ కానీ, హిప్ బాత్ కానీ, ఫుడ్ ఏమేం ఫుడ్ తినాలి, ఏమేం ఫుడ్ తీసుకోవద్దు. ఫుడ్తోనే నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. సి ఆకుపంచర్ doctor వాళ్ళు if necessary పెయిన్స్కు ఆకుపంచర్ treatment చేస్తారు. ఆకుప్రెషర్ వాళ్ళు ఓన్లీ ఫుట్ రిఫ్లెక్స్, ఫుట్ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా మన ఫుట్లో బాడీ పాయింట్స్ అన్నీ ఉంటాయి, ఫుట్ మసాజ్ చేస్తారు. ఇవన్నీ కలిపేసి మేము ఒక టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఒక సెంటర్ స్టార్ట్ చేసాం. త్రీ ఇయర్స్ అయింది. మేము ఆల్మోస్ట్ మా దగ్గర ఆల్మోస్ట్ ఒక seventy to hundred members work చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారు మా దగ్గరికి పేషెంట్స్ వస్తారు, ఈవెన్ థెరపిస్ట్ కూడా ఉన్నారు. The results దీనివల్ల చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. బయట ఉందనుకోండి, ఒక హోమియోపతి doctor సపరేట్కి వెళ్ళాలి, ఆయుర్వేదిక్ doctor సపరేట్కి వెళ్ళాలి, ఆకుపంచర్ సపరేట్. ప్లస్ ఇంకోటి ఏంటంటే డాక్టర్కు డాక్టర్కు కోఆర్డినేషన్ ఉండదు, సపోర్ట్ ఉండదు. మా దగ్గర under one roof any patient comes, we all doctor will sit, కూర్చొని అతనికి స్పాండిలైటిస్ ఉంది, కంప్రెషన్ ఉంది, ఏం చేయాలి, what what is the best solution for him, అతను ఎంత తొందరగా ఆపరేషన్ లేకుండా, ప్రాబ్లం లేకుండా, సర్జరీ లేకుండా ఎట్లా రికవరీ చేయాలనేది ఆలోచించి we advise the patient. చాలా సక్సెస్ఫుల్ ఉంది మా. We're getting the patient even from abroad also. Many patient, those are incurable patients ఉన్నారు, they are coming to our center, they are getting treated, they are very happy also with natural ways.
So prescriptions, case history, background, ఈ ఫైల్స్ అన్నీ పట్టుకొని అన్ని చోట్ల తిరిగే బదులు ఒకే చోట ఇంటిగ్రేటెడ్ గా ఉంటుంది.
ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది, ఈజీ ఉంటుంది. అలాంగ్ విత్ ఇంకోటి ఏంటంటే food also. Suppose we got in house healthy kitchen. మీరు కూడా రండి ఒకసారి ఎప్పుడన్నా.
డెఫినెట్ గా.
సో we don't, మన ఇంట్లో తిన్నట్టు రైస్, చపాతి అట్లా ఇవ్వం. We only give millet food, we only give healthy food. Heart పేషెంట్స్కి మేము లోకి సొరకాయ ఇస్తాము. ఈ జాయింట్ పెయిన్ పేషెంట్స్కి మేము ఒకటి రీసెర్చ్ చేసాము. ఒక పెయిన్ కిల్లర్, ఏదైనా పెయిన్ కిల్లర్ వాడతారు కదా, బ్రూఫిన్ కానీ, దాని బదులు మేము ఏటీఎం కర్రీ అని చేస్తున్నాం.
ఏటీఎం.
ఏటీఎం. ఏటీఎం అంటే అలవేరా, పచ్చిపసుపు, మెంతుల మొలకలు. That is ఒక పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది. ఆర్థరైటిస్ వాళ్ళకు యాంటీ ఇన్ఫ్లమేటరీ వాళ్ళకి చేసి తిన్ చూపిస్తాము, ప్లస్ వాళ్ళకి ఇస్తాము కూడా. So we got in house kitchen, we got so many dietitian, so many cooks are there. వాళ్ళ health ప్రకారము, వాళ్ళ చాయిస్ ప్రకారం ఇస్తాం. So for example, thyroid problem ఉందనుకోండి, మేము ధనియాల కషాయం ఇస్తాం అట్లా. We have different different, see, దానివల్ల మెడికేటెడ్.
oh!
ఇంకోటి, మా దగ్గర వాటర్ ఇవ్వము. We give jeera water, we give dhaniya water, we give saunf water, we give Normal ఉండదు మా దగ్గర.
Regular simple water ఉండదు.
We give different different waters.
హ్మ్.
We give anyhow it water that med that is called medicated water, that is detox అవుతుంది.
okay. Detox అవుతుంది అనేది.
అలా డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయమ్మా తనది.
హ్మ్. సో ఇంటిగ్రేటెడ్ కాదు, కంప్లీట్ హోలిస్టిక్ అప్రోచ్ కూడా.
హోలిస్టిక్, ఎగ్జాక్ట్లీ అమ్మ, హోలిస్టిక్ ఉంటుంది. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మేము లైవ్లో ఉంటాము రోజు, Facebook లో, Instagram లో, టీవీలో కూడా లైవ్ ఉండి వాళ్ళకు మా దగ్గర జాయిన్ కామంటాం రోజు, so that we can see.
హ్మ్. yeah! హ్మ్. సో doctor, ఈ మధ్య కాలంలో కిడ్నీ ప్రాబ్లమ్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది.
అవునమ్మా,
ఏజ్ రిలేటెడ్ కూడా కాదు, ఎవరికైనా రావచ్చు అనే దాంట్లో డయాలసిస్ అనేది ఒక treatment every now and then వెళ్ళాలి, ఆల్టర్నేట్ డే వెళ్ళాలి, వీక్లో ఒకసారి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక లెబోరియస్ అవుతుంది, అది ఖర్చు అవుతోంది.
అవును, అవునమ్మా, అవునమ్మా,
treatment అనేది మీ దగ్గర ఎలా ఉంటుంది పతంజలి?
అవునమ్మా. ఈ మధ్యకాలంలో చాలా మందికి ఓన్లీ యంగ్ ఏజ్ వాళ్ళకే ఉంది, అడల్ట్స్ వాళ్ళకు చాలా మందికి కేసెస్ చూస్తున్నాము. ఈ chronic C K D, chronic kidney failure, creatinine ఎక్కువ ఉందండి, doctor వాళ్ళు డయాలిసిస్ వెళ్తున్నారు.
హ్మ్.
కొన్ని రోజులు డయాలిసిస్ అయిన తర్వాత they are going for doctor suggesting for the kidney transplant also. Dialysis చాలా పెయిన్ఫుల్ ప్రొసీజర్, ఎక్స్పెన్సివ్ ప్రొసీజర్.
హ్మ్.
మేము ఆల్మోస్ట్ మేము ఒక ఫైవ్ హండ్రెడ్ పేషెంట్స్కి ట్రీట్ చేస్తాం ఇంతవరకు. Up to creatinine seven point five, eight, nine, normal creatinine one point two, up to eight point five, nine, ten వరకు కూడా ట్రీట్ చేసాము విత్ న్యాచురల్ న్యాచురల్ వేస్లో. Around three months to three and half మంత్స్లో కిడ్నీ ఫంక్షన్స్ పెరిగిపోతున్నాయి, క్రియాటినిన్ తగ్గుతుంది. ఎలా ఉంటుందంటే మీకు సింపుల్ మన ప్రేక్షకుల గురించి కొన్ని చెప్తాను. మేము మేము ఏం చేస్తున్నామో కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళకి, ఫస్ట్ మేము ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది.
హ్మ్.
టెంపుల్లో రావి చెట్టు ఉంటుంది.
అవును.
ఒక మూడు రావి ఆకులు, మూడు వేపాకులు వాటర్లు వేసి బాగా బాయిల్ చేసి రోజు ఒక మూడు సార్లు ఇస్తాం మా సెంటర్లో. అందరు మక్కబుట్ట తింటారు. మక్కబుట్ట తినేసి ఆ పైన జుట్టు ఉంటుంది, అది పడేసేస్తారు. అది త్రో పీచు.
ఆ పీచు అంటాము కదా!
కార్న్ సిల్క్ అంటారు. కార్న్ సిల్క్ మేము ఒక twenty five grams thirty grams వాటర్లో బాయిల్ చేసేసి వాళ్ళకు కిడ్నీ పేషెంట్స్కి ఇస్తాం మేము. టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇస్తాం తాగడానికి.
తాగడానికి అది.
It helps kidney function improve అవుతుంది, క్రియాటినిన్ తగ్గుతుంది.
హ్మ్.
ప్లస్ వాళ్ళకి మేము రైస్ చపాతీ ఇయ్యం, we only give barley roti ఇస్తాము, మిల్లెట్స్ ఇస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే పేషెంట్స్ మేము కిడ్నీ మసాజ్ చేస్తాము, కిడ్నీ ప్యాక్ ఇస్తాము. మసా ఆక్యుప్రెషర్ మన ఫుట్లో కిడ్నీ పాయింట్ ఉంటుంది, ఆ కిడ్నీ పాయింట్ దగ్గర మేము మసాజ్ చేస్తాం. మా దగ్గర ఒక ఒక వంద వంద మార్గాలు ఉన్నాయి కిడ్నీ ప్రాబ్లంకు కిడ్నీ ప్రాబ్లంకు క్రియాటినిన్ తగ్గడానికి. ప్లస్ కిడ్నీ ఫుడ్. ఇంకోటి ఏంటంటే గోక్రు అని దొరుకుతుందమ్మా. గోక్రు అనేది జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్లో ఏ ఆయుర్వేదిక్ స్టోర్లో కూడా దొరుకుతుంది.
హ్మ్.
గోక్రు, జీరా, ధనియా ఒక లీటర్ వాటర్లో వేసి దాన్ని బాయిల్ చేసేసి దినమంతా నా ఇన్స్టెడ్ ఆఫ్ నార్మల్ వాటర్ ఆ వాటర్ అంతా తాగిపిస్తాం. ప్లస్ మా తన ప్రొఫెషనల్ యోగా మాస్టర్ ఉంటారు. ఉదయం ఒక వన్ అవర్, సాయంకాలం వన్ అవర్ ఆ కిడ్నీకి సంబంధించిన యోగా నేర్పిస్తాము. ప్లస్ వచ్చిన పేషెంట్స్ అందరికి వాళ్ళ ఫోన్లో రికార్డ్ చేసుకోమంటాం, so that they can see and they can do. So ఇవన్నీ చేయడం వల్ల డెఫినెట్గా క్రియాటిన్ క్రియాటిన్ ఒకటేసారి సడన్గా తగ్గదు, మెల్లమెల్లగా two point three point four point five point తగ్గుతుంది in a matter of one.
హ్మ్.
కొంతమందికి వన్ మంత్లో తగ్గదు. ఒక పేషెంట్ మన కెనడా నుంచి వచ్చారు, ఆమెకు క్రియాటినిన్ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది.
హ్మ్.
ఈ treatment తో పాటు కొత్తిమీర చట్నీ ఇచ్చాము ఆమెకు. ఉదయం కొత్తిమీర చట్నీ, మధ్యాహ్నము, సాయంత్రం. ప్లస్ బార్లీ రోటీ, లోకి కర్రీ, ప్లస్ ఈ ధనియాల కషాయం. దానివల్ల ఆమెకు క్రియాటినిన్ ఆమెకు నార్మల్ వచ్చేసింది. ఆల్మోస్ట్ ఫోర్ వీక్స్లో తగ్గిపోయింది ఆమెకు.
హ్మ్.
So she very happy. మాకు దగ్గర అన్ని టెస్టిమోనియల్స్ కూడా ఉన్నాయి. And without any side anybody can try. Suppose example ఒకరు ఆల్రెడీ డయాలిసిస్ చేస్తున్నారు, వారంకు రెండు సార్లు వెళ్తున్నారు, మూడు సార్లు, దాంతోపాటు మాది ట్రై చేయండి, న్యాచురల్ వేస్ ట్రీట్మెంట్స్ ట్రై చేయండి.
ఈ రెమెడీస్ అందరికీ వర్క్ అవుతాయి doctor?
చేస్తూ డెఫినెట్గా వర్క్ అవుతుంది. అది చేస్తూ ఎలా ఎలా క్రియాటిన్ తగ్గుతుందో, వారానికి మూడు సార్లు డయాలిసిస్ వెళ్ళేవారు వారంకి రెండు సార్లు, వారంకి ఒకసారి, స్లోగా స్లోగా తగ్గడం వల్ల they will be happy also. కిడ్నీని రిజునవేట్ చేస్తున్నాం. It is not possible by other sciences, but with all the natural ways వల్ల చాలా రిజల్ట్స్ ఉన్నాయి. Patients are very very happy also. Patients are coming from different places. మళ్ళీ వాళ్ళకి డయాలిసిస్ వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. మన creatinine becomes normal, his kidney functions are normal, his G F R is normal. So they need not go to dialysis. Definitely try చేయాలి. ఎవరికైతే డయాలిసిస్ అంటారో మా సెంటర్లో వచ్చేసి ట్రీట్ మా Doctor Gupta's integrated wellness centre new బోయిన్పల్లిలో వచ్చేసి doctor కన్సల్టేషన్ కలిసేసి డైట్ మా దగ్గర treatment తీసుకున్న మా దగ్గర వచ్చి కిడ్నీ ఫుడ్ అంటే క్యాంటీన్లో కిడ్నీ ఫుడ్ ఇస్తారు. చాలామంది మా దగ్గర కిడ్నీ పేషెంట్స్ వచ్చి లంచ్ తీసుకుంటారు, డిన్నర్ తీసుకుంటారు. Even some patients those are not able to come, we are sending to door delivery also. Some suppose ఒక ఇంట్లో పది మంది ఉంటారు, కిడ్నీ ఒకరికి కిడ్నీ ప్రాబ్లం, ఆ ఒక్కరికి సపరేట్గా ఫుడ్ చేయాలంటే కష్టం కదా.
So we also help them.
So ఇప్పుడు డయాలసిస్ అనేది కంప్లీట్గా అవసరం లేకుండా పోతుందా ఈ treatment?
తప్పకుండా వస్తుంది. ఆ, మేము ఆల్రెడీ ఒక ఐదు వందల మంది పేషెంట్స్ చేసాము. మెల్లమెల్లగా తగ్గుతుంది. డయాలిసిస్తో పాటు మా న్యాచురల్ treatment చేయాలి. స్లోగా స్లోగా తగ్గుతుంది. ఎలా తగ్గి ఎలా ఎలా క్రియాటినిన్ తగ్గుతుందో, డయాలిసిస్ వారంకు మూడు సార్లు, వారంకు రెండు సార్లు, వారంకు ఒకసారి, మెల్లమెల్ల మెల్లమెల్లగా two months, three months, four మంత్స్లో తగ్గుతుంది. We got lot of testimonials are there. So many patients are there. They can try. And ఇంకోటి ఏందమ్మా అంటే, we're not doing any surgery, we're not doing anything. It all natural ways. ప్రతి ఇంటి దగ్గర రావి చెట్టు ఉంటుంది, రావి ఆకులు ఉంటుంది, వేపాకు దొరుకుతుంది. It is free, నేను not by also. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బార్లీ బార్లీ గింజలతో రొట్టె చేసేసుకుంటే దానివల్ల చాలా వరకు కిడ్నీ ఫంక్షన్ పెరిగిపోతుంది. ఇవన్నీ మేము అన్నీ న్యాచురల్ వేస్ చెప్తున్నాము, and it is not so expensive also.
Yeah!
కాబట్టి మా సెంటర్లో మేము treatment చేస్తాము. ఈ కిడ్నీకి సంబంధించిన కిడ్నీ మసాజ్ చేస్తాము, కిడ్నీ ప్యాక్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ treatment చేస్తాం. కిడ్నీ ఒక ఒక ten days, fifteen days treatment అయిన తర్వాత ఇంటికి వెళ్ళేసిన తర్వాత మేము వాళ్ళకి ఫాలో అప్ చేస్తాం.
లో తరచుగా వినిపిస్తున్నటువంటి మాట, ఏజ్తో రిలేట్ లేకుండా కనిపిస్తోంది హార్ట్ ఫెయిల్యూర్స్ అనేవి, సర్జరీ దాకా వెళ్ళాల్సి వస్తుంది, స్టెంట్స్ వేయాల్సి వస్తుంది.
ఆ, అవును.
దానికి న్యాచురల్ వేదో మీ దగ్గర ఉందా treatment?
ఆ, ఇది మెయిన్గా ఏందమ్మా, మాది మేము చాలా హెల్ప్ చేస్తాం. దీని ఏంటంటే, because of this Swiggy, this all the outdoors, ఈ నైట్ లెవెన్ ఓ క్లాక్ కూడా ఫుడ్ వస్తుంది, ట్వెల్వ్ ఓ క్లాక్ ఫుడ్ వస్తుంది. They are taking lot of oily food and lot of food, you know it's containing masalas, it's containing, it increases the cholesterol.
masala.
మా దగ్గర మా సజెషన్ ఏంటంటే, అందరికీ మన ప్రేక్షకులు కొంచెం నోట్ చేసుకోవాలి, నేను చెప్పింది చాలా ఇంపార్టెంట్. మేము ఒక త్రీ వెజిటబుల్ జ్యూసెస్ వల్ల హార్ట్ బ్లాక్స్ క్లియర్ చేస్తున్నాము, కొలెస్ట్రాల్ తగ్గిస్తున్నాము, ట్రైగ్లిజరైడ్స్ తగ్గిస్తున్నాము.
హ్మ్.
ఆ మూడు జ్యూసెస్ ఏంటంటే, నెంబర్ వన్ ఏంటంటే సొరకాయ జ్యూస్. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎంటీ స్టమక్లో తీసేసుకోవాలి రోజు ఒకసారి, ఒక వారం. ఒక వారం సొరకాయ జ్యూస్, ఒక వారం ఏమో యాష్ గార్డ్ జ్యూస్, బూడిద గుమ్మడికాయ అంటారు, ఒక వారం బూడిద గుమ్మడికాయ జ్యూస్, ఒక వారం ఏమో కీరా జ్యూస్, కీరా cucumber.
Yeah!
First week, second week, third week, మళ్ళీ ఒక త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ రిపీట్ చేయండి. సిక్స్ వీక్స్ తర్వాత మీ కొలెస్ట్రాల్ టెస్ట్ చేయండి. డెఫినెట్గా మీ ట్రైగ్లిజరైడ్ చేయండి, తప్పకుండా తగ్గుతుంది. ప్లస్ ఫుడ్లో మేము కంపల్సరీగా గార్లిక్, వెల్లిపాయ అనేది రాంబాణం లాగా పనిచేస్తుంది హార్ట్ పేషెంట్స్కు. గార్లిక్, ఈ కాశ్మీరీ గార్లిక్ అని చిన్న పీస్ దొరుకుతుంది, ఈ ఎగ్జిబిషన్స్లో దొరుకు స్టాల్ దొరుకుతుంది, any even online also available. Kashmiri garlic అని చిన్న చిన్నగా ఉంటుంది. రోజు ఒక ఎంటీ స్టమక్లో ఒక త్రీ టు ఫోర్ రికమెండ్ చేస్తున్నాము. ఒకవేళ అవైలబిలిటీ లేకుంటే నార్మల్ గార్లిక్ని మాత్రం డైరెక్ట్ తినలేరు, పంజెంట్ ఉంటుంది. ఒక ఫోర్ గార్లిక్ తీసుకొని ఆ పెంక మీద ఒక ఒక డ్రాప్ ఆఫ్ గీ వేసేసి కొంచెం రోస్ట్ చేయాలి, రెడ్ కలర్ రావాలి.
హ్మ్.
మేము ప్రతి పేషెంట్కి ఇస్తున్నాం. అది నాలుగు పీసెస్ తినేసి, దానివల్ల ఏంటంటే పంజెంట్ స్మెల్ ఉండదు, easy to digest, body absorption కూడా బాగుంటుంది. అది తీసేసుకొని ఇది తీసుకోమంటున్నాం. ఇంకొకటి మా మా హార్ట్ పేషెంట్స్కు, ఈ స్టెంట్ బ్లాక్ ఉన్న పేషెంట్స్కు మేము ఒక టూ డికాక్షన్స్ ఇస్తున్నాం, టీ ఇస్తున్నాం. ఒకటేమో సినమన్, సినమన్ అంటే దాల్చిని. నార్మల్గా ప్రతి ఒక్కరు సాయంకాలం టీ తాగే అలవాటు. దాని బదులు సిన్నమన్ టీ తాగమంటున్నాం, దాల్చిన టీ. దాల్చిన ఒక రెండు పీసులు వేసేసుకొని వాటర్లో బాగా బాయిల్ చేసి దాని డికాక్షన్ ఏమంటున్నాం. ఉదయం ఏమో అర్జున్ కచాలని ఒక అర్జున్ చెట్టు, దాని బెరడ్ అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్లో పెద్ద బాక్ దొరుకుతుంది. అదే ఒక పీస్ వేసుకొని బాయిల్ చేయడం వల్ల ఉదయం అర్జున క్వాత్, సాయంత్రం ఏమో దాల్చిన. దీనివల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మన బ్లాక్స్ ఉంటే కూడా క్లియర్ అయిపోతున్నాయి. It's very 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 effective also. One can try. ఇవన్నీ న్యాచురల్ మెథడ్స్. మళ్ళీ మీ కార్డియాలజిస్ట్ వెళ్ళి టెస్ట్ చేయండి. చాలామంది ఇవన్నీ చేసిన తర్వాత doctor గారు మా హార్ట్ ఎఫిషియన్సీ పెరిగిపోయింది, పంపింగ్ పెరిగిపోయింది. మన ఒక పేషెంట్ వచ్చాడు, చాలా ప్రాబ్లం ఉండి అతనికి మూడు రోజులు ఒకటి సొరకాయ మీదే పెట్టాం. మా treatment తో పాటు, మా హాస్పిటల్లో treatment తో పాటు మార్నింగ్ సొరకాయ, ఆఫ్టర్నూన్ సొరకాయ సూప్, రాత్రికి khichdi and along with our treatment ఈ ఈ ప్లస్ ఈ డికాక్షన్స్. డెఫినెట్గా అతని హార్ట్ పంపింగ్ పెరిగిపోయింది. మళ్ళీ doctor గారే కార్డియాలజిస్ట్ చెప్పాడు, so beautiful results are observe after four five days. So patients can observe, వాళ్ళకి బ్రెత్లెస్నెస్ తగ్గుతుంది, ఆయాసం తగ్గుతుంది, పెయిన్ తగ్గుతుంది, then they can decide.
So ఇప్పుడు doctor Gupta's integrated wellness సెంటర్లో ఎన్ని రోజులు ఉండాలి? ఇప్పుడు మీరు చెప్పినటువంటి కిడ్నీ కావచ్చు, హార్ట్ పేషెంట్స్, వీటన్నిటి.
యాక్చువల్గా ఏందమ్మా అంటే మా దగ్గర టూ ఆప్షన్స్, మా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఈచ్ treatment ఒక ఫోర్ అవర్స్ అవుతుంది. We work from morning eight thirty నుంచి నైట్ ఎయిట్ వరకు పనిచేస్తాం. ఫస్ట్ కన్సల్టేషన్ అయిన తర్వాత హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏంటంటే they can come alternate days, రోజు తప్పించే రోజు వచ్చేసి ఒక వాళ్ళ ప్రాబ్లమ్ బట్టి, క్రియాటిన్ ఎంత ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం ఎంత ఉంది, ఆర్థరైటిస్ ఎలా ఉంది, దాన్ని బట్టి maybe seven days maybe ten days ఉంటుంది. ఒకవేళ అవుట్ స్టేషన్ పేషెంట్స్కు మేము స్మాల్ ప్రొవిజన్ ఇచ్చాము, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్కు they can stay in our in our center. వాళ్ళకి ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ యోగా ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, డికాషన్ ఉంటుంది. అంటే one once they come here we don't give normal food, we only give medicated food.
Yeah,
Medicated food also like a treatment only.
so దాన్ని ఎంజాయ్ చేయొచ్చు, ఇక్కడ treatment కూడా అవుతుంది.
అట్లా మీకు స్మాల్ మన ప్రేక్షకులందరూ చెప్తాను. చాలామందికి అసిడిటీ, ఇండైజెషన్, జాంటాక్ అలోపతిక్ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. ఒక్కొక్కరు ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు వాడుతుంటారు. మేము ఒక న్యాచురల్ సొల్యూషన్ రీసెర్చ్ చేసాం మా వెల్నెస్ సెంటర్లో, doctor గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్లో. ఒక ఫైవ్ డేస్లో ఫైవ్ ఇయర్స్ అసిడిటీ వెళ్ళిపోతుంది. మీకు సింపుల్గా ప్రేక్షకులు అందరూ చెప్తాను.
ఓ
జస్ట్ యాపిల్, మనం యాపిల్ కట్ చేసుకొని తింటాం కదా, ఈ యాపిల్ ఏంటంటే వాటర్లో వేసేసి మంచిగా బాయిల్ చేయాలి దాన్ని. ఒక five minutes six minute boil చేయడం వల్ల యాపిల్ క్రాక్ అవుతుంది, స్కిన్ అంతా బయట క్రాక్ అవుతుంది. స్లోగా తీసేసి ప్లేట్లో పెట్టేసి దాని లోపల పల్ప్ అనేది స్పూన్తో తినేసేసేయండి. ఒకటి రెండు తినేసిన తర్వాత ఒక వన్ అవర్ వరకు ఏం తీసుకోవద్దు. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్లో ఒక ten years acidity, indigestion, gas అన్నీ సాల్వ్ అయిపోతుంది.
ఓ
This trusted, very effective and and nothing cost also. You need not meet a doctor also.
exact
చాలా ఎఫెక్టివ్. ఇంకా మా దగ్గర చాలా మంది బ్యాక్ పెయిన్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు ఈ మధ్యలో. సియాటిక్ Pain అమ్మా, చాలా మంది అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు పెయిన్ మేనేజ్మెంట్ అంటే అలోపతిలో పెయిన్ కిల్లర్ వాడతారు.
exactly doctor. Yeah, pain management అనేది.
ఫ్రీక్వెంట్గా పెయిన్ కిల్లర్ వాడడం వల్ల కూడా మళ్ళీ కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది, అసిడిటీ వస్తుంది, అల్సర్స్ వస్తాయి, డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మా దగ్గర న్యాచురల్ వేస్ ఫస్ట్ ఏంటంటే మా యోగా మాస్టర్ చూసేసి వాళ్ళకు యోగాతోనే కరెక్షన్ చేస్తారు. మళ్ళీ కైరోప్రాక్టర్ ఉంటాడు, ఫిజియోథెరపీ doctor ఉంటాడు. ప్లస్ మా డైటీషియన్ ఏంటంటే ఏటీఎం కర్రీ మిగతావన్నీ ఇస్తున్నాం.
హ్మ్.
అలోవెరా, పచ్చి పసుపు, మెంతుల మొలకలు. It is work like a pain killer.
హ్మ్.
Easy కదా. Instead of taking a pain killer, take a curry along.
oh! yeah!
Plus మా దగ్గర రైస్, చపాతీ ఇవ్వం. We only give రాగి రోటీ, జొన్న రొట్టె, సద్ద రొట్టె, all all different different millets, healthy foods ఇస్తాము.
millets అన్నీ ఉంటాయి.
ప్లస్ మేము మేము కైరోప్రాక్టర్, ప్లస్ ఇంకోటి నేచురల్ ఆయుర్వేదిక్ treatment చేస్తాము. ఆకుపంచర్, న్యూరోథెరపీ అని చేసేస్తాము. ఎటువంటి సియాటిక్ పెయిన్ అయినా, బ్యాక్ పెయిన్ అయినా మ్యాక్సిమం టూ డేస్లో తగ్గుతుంది.
హ్మ్.
ఇంకొకటి మేము ఒక five hundred years old treatment చేస్తున్నాం మా సెంటర్లో.
హ్మ్.
వాళ్ళ వంశ పారంపర్యం చేస్తున్న శృంగి treatment అని ఆవు కొమ్ములతో చేస్తారు. నీ పెయిన్, ఎంత నీ పెయిన్ ఉన్నా కానీ, ఒక టెన్ ఇయర్స్ నీ పెయిన్ ఉన్నా కానీ, ఒక్క ఒక్క విజిట్, మాక్సిమం రెండు విజిట్లోనే పేషెంట్ రిజల్ట్ వస్తున్నాయి. బ్యాక్ పెయిన్ కానీ, హీల్ మెడమల నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పి కానీ, ఏ నొప్పి ఉన్నా కానీ ఒక టెన్ ఫిఫ్ టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో తగ్గుతుంది. They can see, observe చేసుకోవచ్చు.
హ్మ్.
ఫస్ట్ విజిట్లోనే twenty five percent, thirty percent, forty percent కూడా తగ్గుతుంది. And natural treatment, is no surgery involve.
ఈ శృంగి treatment ఏంటి doctor? ఇంతకుముందు నేను వినలేదు యాక్చువల్‌గా.
అవును, యాక్చువల్గా ఏందమ్మా, ఇది మన రాజస్థాన్లో ఒక ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి వంశ పరంపర చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ ఫాదర్, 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 ఫాదర్. మా పతాంజలి హరిద్వార్లో మాది రీసెర్చ్ సెంటర్ ఉంది. అక్కడ ఒక ఒక పదివేల మందికి టెస్ట్ చేశారు. పదివేల మందికి టెస్ట్ చేసిన తర్వాత మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాము. ఈ ఆవు కొమ్ములతో చేస్తారు. అది ఇమ్మీడియట్గా ఆ పెయిన్ లాగేస్తుంది. ఎక్కడ పెయిన్ ఉన్నా లాగేస్తుంది. షోల్డర్ ఫ్రోజన్ షోల్డర్ ఉందనుకోండి, ఇమ్మీడియట్గా తగ్గుతుంది. లో బ్యాక్ పెయిన్, మెడమల నొప్పి, మోకాల నొప్పి, లో బ్యాక్ పెయిన్, ఏ పెయిన్ అయినా వెరీ ఎఫెక్టివ్. మా దగ్గర ఓన్లీ శృంగి treatment గురించి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో నిజామాబాద్, కరీంనగర్, ఎక్కడికెళ్ళి వస్తారు. Only they come for Shringi treatment and they go home like this.
హ్మ్. So doctor Gupta's integrated wellness సెంటర్‌కి రావాలి అనుకుంటే, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటే ఎలా doctor?
Just only మా ద- మా కాల్ సెంటర్ కింద seven zero seven zero triple nine three one three అమ్మ మా నెంబరు. కాల్ చేసి అపాయింట్మెంట్ తీసేసుకొని వచ్చేసి, we are available from morning లే morning ten thirty to night eight వరకు ఉంటాము. First will our all team will examine first. Suppose అతనికి బ్యాక్ పెయిన్ ఉంది అనుకోండి, ayurvedic doctor, homeopathy doctor, naturopathy doctor, acupressure doctor అన్ని ఎగ్జామ్ చేసిన తర్వాత అతనికి ఎంత ఫాస్ట్గా, ఎంత తక్కువ ఎకనామికల్గా, ఎలా తక్కువ ఆలో ఆలోచించి మేము ఒకటి చెప్పేస్తాము. ఎన్ని రోజులు అవుతుంది, ఎలా అవుతుంది, దాన్ని బట్టి patient can come and take the treatment also.
Yes doctor. Thank you so much doctor.
Okay, thank you, thank you, thank you.
మళ్ళీ మనం మాట్లాడుకుందాం. బోల్డన్ని విషయాల గురించి చర్చించుకుందాం. Thank you doctor.